భారతదేశ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పై పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల కడప జిల్లా బద్వేల్ పట్నంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర దళిత ప్రజా సంఘాల నాయకులు తీవ్ర నిరసన కార్యక్రమం చేపట్టారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ ను అంబేద్కర్ అంబేద్కర్ అని కొలవకపోతే దేవుణ్ణి కొలిస్తే పుణ్యమైనా వస్తుందని అమిత్ షా వ్యాఖ్యానించడం భారతదేశ పౌరులు అందరినీ అగౌరవపరిచినట్లు అని వారు వ్యాఖ్యానించారు వారి వ్యాఖ్యలను పార్లమెంటుకు వెనుక తీసుకోవాలని ఆయనపై చర్యలు తీసుకునే విధముగా పార్లమెంటు తీర్మానం చేయాలని వారు డిమాండ్ చేస్తూ నిరసన చేశారు కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు పాల్గొని వ్యక్తం చేశారు మాకు ఇంతకుముందు అధ్యక్షంగా చేసినటువంటి టీవీ గారికి ఇంకో కార్యదర్శి అయినటువంటి సురేంద్ర గారికి మంచి పదవులు ఇచ్చాయి అందువల్ల అత్యంత విషయం వాళ్ళు ఇంకా మరెన్నో పదవులు పొందాలని కోరుకుంటూ చూపించారు పత్రిక మీడియా అందరికీ నమస్కారము ముఖ్యంగా ఈరోజు ఈ సంఘానికి ప్రస్తుతం చిన్న తుంగు ఒకరిని అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడము బలి సేవా సంఘం తరఫున వీళ్ళందరూ గతం నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు దాంట్లో గుర్తించి ఈరోజు పార్టీలో కూడా ఒక గుర్తింపు ఇవ్వడము గర్వించదగ్గగా ఆప్యాయంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరితో ఆప్యాయతగా పలకరిస్తూ చేస్తూ ఉండే వ్యక్తులకు ఇవ్వడం వల్ల ఇది ఒక సంఘం గుర్తింపుకే కాకుండా రాజకీయ గుర్తింపు కూడా ఎంతో అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ గుర్తింపును పెంచుకోవడానికి ఎంతో ఒక కృషి చేయాలని మనసారం కోరుకుంటూ ఈ నీటి సంఘం అధ్యక్షులకు ఉపాధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను అదేవిధంగా మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు జరుపుకుంటూ ఈరోజు మనము ఈ సమావేశం ఏర్పాటు చేసిన కారణము ఈ సంవత్సరం జరిగినటువంటి నీటి సంఘం ఎన్నికలలో ఏక కూటమి తరఫున జనసేన పార్టీ తరఫున మన కుటుంబ సభ్యులైనటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి మన వైద్య సేవా సంఘం చైర్మన్ అయినటువంటి డివై దత్తం వెంకటేశ్వర గారికి అదేవిధంగా మన మాజీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పొరపాటి సురేంద్ర గారికి ఈ నీటి సంఘం ఎన్నికలలో పెద్ద చెరువుకు సంబంధించి పెద్ద తుమ్ముకు చైర్మన్ గా వైస్ చైర్మన్ గా అదేవిధంగా చిన్న తుమ్ముకు చైర్మన్ గా ఎన్నిక కాబడినందుకు వల్ల సేవా సంఘం తరఫున మన సింగ వెంకటూర గారి ఆధ్వర్యంలో మేము ఘనంగా సన్మానించుకోవాలని నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చాము ఈ సందర్భంగా వారికి పదవులు వచ్చినందుకు మన కుటుంబ సభ్యులైనందుకు మనం గర్విస్తూ ఈ కూటమిని ధర్మాన్ని పాటిస్తూ జనసేనకు రావడం అనేది చాలా సంతోషదాయకము వారికి ప్రత్యేకంగా మా బలి సేవాసం తరఫున మా అధ్యక్షుడు వారు మా కుటుంబ సభ్యుల తరఫున విజయమ్మ గారికి అదేవిధంగా విధంగా రెడ్డి గారికి అదేవిధంగా మా అధినాగైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలాంటి మరిన్ని ఉన్నత పదవులు వారు భవిష్యత్తులో సాధిస్తారని నేను నమ్ముతున్నాను మన కష్టాన్ని తగ్గ ఫలితము అదేవిధంగా మన కుటుంబ సభ్యులు సన్మానించుకోవడము ఇలాంటి కార్యక్రమాలు మనకు ఎంతో శుభ సూచి తెలుపుకుంటూ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ శుభ మధ్యాహ్నం సమయంలో ఈ కార్యక్రమాన్ని మా బల్య సేవా సంఘం తరఫున అరేంజ్ చేసినటువంటి మా అధ్యక్షుల వారికి ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులకు మీడియా మిత్రులకు నా నమస్కారాలు ఈరోజు కూర్మి ప్రభుత్వంలో భాగంగా జనసేన పార్టీ తరఫున కొరపాటి సురేంద్ర గారికి దద్దం వెంకటేశ్వర్లు గారికి పెద్దకు పెద్ద చెరువులో ఇద్దరికి కూడా చైర్మను ఉపా అధ్యక్షుడు ఉపాధ్యక్షులు పదవడం అనేది చాలా ఆనందంగా ఉంది ఇలాంటి పదవులు వాళ్ళు మునుముందుగా చాలా రావాలని కోరుకుంటూ మరియు గత రెండేళ్ళు బల్య సంఘంలో వాళ్ళిద్దరూ యాక్టివ్గా పనిచేసినారు ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు మళ్ళీ తిరిగి కూటమి ప్రభుత్వంలో భాగంగా జనసేన తరఫున వాళ్ళిద్దరికీ ఆ పదవులు రావడం అనేది చాలా శుభదాయకము ఇలానే కొనసాగుతూ వాళ్ళు ఐక్యతగా ఉంటూ అందరం కలిసిమెలిసి ఇలాంటి గొప్ప పదవులను ప్రభుత్వం తరఫున కానీ పార్టీ తరఫున కానీ తెచ్చుకునే దానికి అందరం సమిష్టిగా కృషి చేస్తూ ఈ పదవులు ఇచ్చినటువంటి దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ మరియు కూటమి ప్రభుత్వంలోని నాయకులకు అందరికీ కూడా మా బజ్ సేవా సంఘం దొరకన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి శుభ తెలుపుకుంటూ సెలవు మీడియా మిత్రులకు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు అలాగే బజట్ సంఘం అధ్యక్షులు సింగ గారికి ఉపాధ్యక్షులు వెంట గారికి మన సీనియర్ నాయకులు ఒంకొకరు రాంబాబు గారికి గారికి మామ గారికి మిగతా కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు మా మాజీ అధ్యక్షుడు దీవెన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఇంకొక విషయం ఏంటంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది సంఘం కోసం ఎంతో కష్టపడి రెండున్నర సంవత్సరం మేము చేసిన కృషి మలించి మమ్మల్ని గుర్తించి మా కుటుంబ సభ్యులు పెద్దలందరూ ఐకమత్యంగా మా ఇద్దరి పేర్లను హైకమాండ్ చెప్పడము అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నిజమ్మ మేడం గారికి నీటి సన్న గారికి తెలివిపరిచి వీళ్ళు చాలా కృషి చేసినటువంటి ఇద్దరు చాలా అందరికీ కలుపుకొని పోయి చేస్తారని చెప్పి వీళ్ళందరూ అందరూ రికమెండ్ చేయడము వాళ్ళు మమ్మల్ని గుర్తించి సంఘం ఈడి సంఘం చిన్న తుమ్ము చైర్మన్గా నన్ను పెద్ద తుమ్ము వైస్ చైర్మన్గా దీవెన గారిని ఏగ్రవంగా ఎన్నుకో ఎన్నుకో ఎన్నుకోబడినాం అలాగే మాకు సహకరించినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అలాగే వితిసన గారికి విజయమ్మ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా ఈరోజు మమ్మల్ని ఈ విధంగా సన్మానం చేసినటువంటి బల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నాకు శుభాకాంక్ష తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజులు కుటుంబ మళ్ళీ సంఘం కోసం సేవ చేసిన అలాగే రైతుల కోసం ప్రతినిత్యం వాళ్లకు తోడుగా ఉంటా అని మీడియా ముఖ్యంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా అధ్యక్షుడుగా శ్రీ ఎంఎస్ఎఫ్ఐ గారు మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచినందుకు మీరందరికీ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు ఫస్ట్గా వినిపించానంటే ఇక్కడికి ఈరోజు మా బలి కుటుంబం నుంచి చెరువు చిన్నతం చైర్మన్గా పొరపాటి శిలేంద్ర గారిని అదే పెద్ద చెడు పెద్ద వైస్ మా మాజీ అధ్యక్షుడు ఈ వెన్న గారికి పదవులు లభించిన కారణంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ఇద్దరికి ప్రస్తుతానికి ఇప్పుడు చిరు సన్మానం చేస్తున్నాము వే దండవి

யோகாவலக்கு இது மெயின் யோகாவல குடறு. Subaru ஆனா தான் இருக்கு. கனி கனி. நம்ம பண்ணவா. குடு போடு. ஆனா நான் என்னது. இங்க நான் அதெல்லாம் அதெல்லாம் கண்ணு உண்டு. இப்ப வந்துறானே ஆனா கொஞ்சம் வளை வந்து போட்டறோம். ஆபத்து இல்ல. அதிகமா அண்ணா இட்ட நல்லபண்ண ஒரு நிஷமா நம்மள ஒக்காண்டல வெட்டதமோ அந்த இலைய எங்க இருந்து வரல இல்ல நல்ல வெட்டதமோ போட்டோ கூட பாக்கலாம் மாசக்கது மஜே மரோசார் காங்கிரஸ் எங்க இருந்து வர నమస్కారాలు ఈరోజు ముఖ్య సమావేశం ఏంటంటే అద్వేల్లో దేశం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా మా యొక్క పైచ కుటుంబంలో ఇద్దరు అగ్ర నాయకులను ఈరోజు పెద్ద చెరువు చిన్న చైర్మన్గా పొరపాటు సురేంద్ర గారిని అలాగే పెద్ద చెరువు చిన్న పెద్ద తూర్ము వైస్ చైర్మన్గా మా పరిజ మాజీ అధ్యక్షుని ఈవి గారిని ఎన్నికోవడం జరిగింది ఈ యొక్క శుభ సందర్భంలో ప్రతి ఒక్కరికి ఈ పదవులు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు అలాగే మా కుటుంబంలోని ఇద్దరు వ్యక్తులను మహోన్నతమైన వ్యక్తులను వీరు ప్రతి ఒక్కరికి కష్టపడి సహాయం చేయడంలో కానీ ఏదైనా కష్టం తెలిసినా ముందుండి నడిపించడంలో కానీ మంచి వ్యక్తులు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరిని గుర్తించి ఈ యొక్క పదవిలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అలాగే బీజేపీ పార్టీ కానీ ఈ కూట ప్రభుత్వం గుర్తించి వీళ్ళిద్దరికీ పదవులు ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఉంది మాకు అలాగే మన తెలుగుదేశం విజయమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ద వన్ అండ్ ఓన్లీ లేనటువంటి మా రితేసన్న గారికి మా యొక్క బలి సంఘం తరఫున ప్రత్యేక హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మా సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా వచ్చినటువంటి మహోన్నతమైన పదవులు ఇవి మా యొక్క కష్టాన్ని బదిలీలో మేము చేసే కార్యక్రమాలను లాస్ట్ టైం మా టీమ్ చేసిన కార్యక్రమాలను కొత్త పదిని గుర్తు దృష్టిలో ఉంచుకొని అతి త్వరలోనే ఈ పదవులు ఇవ్వడం అనేది జరిగింది అందుకని మా రిజర్షన్ నాకు మా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్న మీ యొక్క నమ్మకాన్ని బొమ్ము చేయము అలాగే మా వీళ్ళిద్దరికీ కష్టపడే గుణం ఉంది మంచి పేరు తెచ్చుకునే గుణం ఉంది కాబట్టి వీళ్ళు కష్టపడి పనిచేస్తారని మా సంఘం తరఫున మరీ మరీ చెప్తున్నాము అలాగే మా జనసేన అధినేత అనేటువంటి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరిని గుర్తించి జనసేనలో లాస్ట్ టైంలో వీళ్ళు కష్టపడిన తీరు రాత్రి ఒంటి గంట వరకు కూడా నిర్విరాగంగా పనిచేశారు వీటిని బతివేల్లో మన అన్న గుర్తించి వీరిద్దరికి పదవం అనేది చాలా మాకు ఆనందంగా ఉంది అదేవిధంగా ఈ బతివేల్లో అన్ని పార్టీలను కలుపుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేసేలాగా మా రిజర్సన్న గారి నాయకత్వము నడుస్తుంది కాబట్టి మాకు చాలా చాలా ఆనందంగా ఉంది అందుకనేసి మా విజయమ్మ గారికి అన్న గారికి అలాగే మా వెంగితికారన్నకు వీళ్ళందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ పేరు పేరున మా పుచ్చన్న గారికి మా మామగారు అటువంటి మా మామగారి పుచ్చన్న గారికి విజయ విజయకుమార్ గారికి మా యొక్క సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞత జరుపుకుంటున్నాము ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు మా యొక్క పెద్దలకు మా మామగారు రాంబాబు గారికి ప్రతి ఒక్కరికి మా యొక్క ఆ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు